బహుజన వీరుడు తెలంగాణ రాబిన్ హుడ్ పండుగ సాయన్న జయంతి సందర్భంగా తెలంగాణ చౌరస్తా వద్ద పండుగ సాయన్న చిత్రపటానికి మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి, మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి ముదిరాజ్, మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం హన్వాడ మండల కేంద్రంలో బహుజన వీరుడు పండుగ సాయన్న విగ్రహాన్ని మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ, మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి ముదిరాజ్తో కలిసి ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో minority finance corporation chairman Obaidullah Kotwal, Neelam Madhu, మాజీ మంత్రి పి చంద్రశేఖర్, ఎన్పి వెంకటేష్, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి సంజీవ్ ముదిరాజ్, సత్తూర్ చంద్రకుమార్ గౌడ్, డీసీసీ ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, బెక్కం జనార్దన్, మారేపల్లి సురేందర్ రెడ్డి, బుద్దారం సుధాకర్ రెడ్డి, పెద్ద విజయ్ కుమార్, లక్ష్మణ్ యాదవ్, మహేందర్, కృష్ణయ్య, పండగ సాయన్న విగ్రహావిష్కరణ కమిటీ అధ్యక్షుడు పల్లెమూరి యాదయ్య, మైత్రి యాదయ్య తదితరులు పాల్గొన్నారు.
అందరం కూడా విద్య నేర్చుకోవాలి. విద్యకు చాలా దూరంగా ఉన్న ముదిరాజులం పై చదువులు చదవాలి. విద్య నేర్చుకున్న నాడే అన్ని రంగాలలో రాణిస్తాం. దయచేసి నేను వేదిక మీదికి మీ అందరికీ విన్నవిస్తున్నా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంత ఈ బాధ కలిగినా విద్యను మన పిల్లలను పై చదువులు చదివించండి. విద్య నేర్చుకున్న నాడే సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా బాగుపడతాం. ఆయన అడుగు జాడల్లా నడవగలుగుతాం. ఆ విధంగా మీరందరూ కూడా మరి ఇంత పెద్ద ఎత్తున ఈ విగ్రహాన్ని ఆవిష్కరించి అందరినీ